ముప్పై లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. K S K wonders at the rate Gmail dot com.
Hi అండి, నమస్తే. Welcome to our channel K S K Home. ఈ రోజు మనం కృష్ణా సిల్క్స్లో ఉన్నామండి. ఇక్కడ శారీస్ కలెక్షన్ అయితే చాలా యూనిక్గా ఉందండి. ఒక్కటి కొందామని అనుకునేవారు ఈ వీడియో చూసిన తర్వాత కన్ఫర్మ్గా అంతకన్నా ఎక్కువ కొంటారు. న్యూ కలెక్షన్తో పాటు సూపర్ క్వాలిటీ కూడా వీళ్ళు అందిస్తారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ మంచిగా ఉండడం వల్ల స్టాక్ అనేది చాలా త్వరగానే సేల్ అయిపోతుందండి. కాబట్టి వీడియోలో మీకు నచ్చిన శారీస్ని మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక శారీస్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి సెండ్ చేయండి. లేదా మీరు హైదరాబాద్లోనే ఉన్న వాళ్ళైతే గనుక నేరుగా షాప్కి వెళ్తే ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. చూసి మీకు నచ్చింది తీసేసుకోవచ్చు. అలాగే ఆంధ్ర ఇతర ప్లేస్లో ఉండేవాళ్ళు కూడా ఈ వీడియో కాల్ చేసి ఇక శారీస్ని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హాయ్ అండి అందరికీ, మాది కృష్ణా సిల్క్స్ అండి. ఫస్ట్ టైం మీ ఛానల్లో మనం స్టార్ట్ చేశామండి. మాది కృష్ణా సిల్క్స్, కొత్తపేట్, హైదరాబాద్. కృష్ణా సిల్క్స్ వచ్చేసి లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. One fifty six one fifty seven shop number అండి. ఇది లక్ష్మీ వైట్ హౌస్ మార్కెట్లో ఇది ఒక బ్రాంచ్ అండి. మాకు ఇంకో బ్రాంచ్ కూడా ఉంది మనకు పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. మన షాప్ వచ్చేసి వన్ థర్టీ ఎయిట్ ఫస్ట్ ఫ్లోర్లో, అది కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఒకటి పీవీటీ మార్కెట్లో ఉంది, ఒకటి లక్ష్మీ వైట్ హౌస్ మార్కెట్లో ఉంది. ఇది లక్ష్మీ వైట్ హౌస్ మార్కెట్ అనేది మనకు ఎల్బీనగర్ నుంచి వెళ్ళి దిల్సుఖ్నగర్ వే పోతుంటే మధ్యలో విక్టోరియా మెమోరియల్ దగ్గరలో ఉంటుందండి లక్ష్మీ వైట్ హౌస్. అందులో ఫస్ట్ ఫ్లోర్ అండి. మా షాప్ స్పెషల్ ఏంటంటే మనకు ఫైవ్ హండ్రెడ్ టు ఒక fifteen thousand worthable sarees up to date, up to collection, new collection, మంచి కలెక్షన్ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ పర్చేజ్ చేసుకోండి. ఫుల్ మంచి మంచి ఐటమ్స్ ఇస్తాం. ఎక్కడ దొరకని ఐటమ్స్ అంటే న్యూ ఐటమ్, సెలెక్టెడ్ ఐటమ్, మంచి బెస్ట్ క్వాలిటీ ఐటమ్ ఇస్తామండి. అది మళ్ళీ తర్వాత మాకు ఒక రీసేల్ గ్రూప్ ఉంటుందండి. ఎవరైనా మనం సేల్ చేసుకోవాలంటే వాళ్ళకు మా మా నెంబర్ కాంటాక్ట్ చేయండి, మనం రీసేల్ చేసుకోనికి కూడా ఇస్తామండి. కృష్ణా సిల్క్స్ యూట్యూబ్ కూడా ఉందండి, అందులో కూడా చూసుకోవచ్చండి. మాకు ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అది కూడా ఫాలో ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అది కూడా ఉంటుందండి. మీకు ఈ ఛానల్లో చూసుకోవచ్చు, మా ఛానల్ కూడా చూసుకోవచ్చండి. Thank you. ఇప్పుడు ఒక్కొక్క వెరైటీస్ చూపిస్తామండి. ఇది చూడండి, చినోన్ సిల్క్ న్యూ ఐటమ్ అండి. చినోన్ సిల్క్ డిఫరెంట్ ఐటమ్ అండి, విత్ బార్డర్ లెస్. ప్రతిదీ బార్డర్ ఉంది కదా, ఇప్పుడు బార్డర్ లేకుండా డిఫరెంట్ వెరైటీ క్లాస్గా ఉంటుంది ఐటమ్ అండి. ఈ శారీ ఇలా వస్తుంది, మొత్తం స్ట్రైట్ లైన్స్ వస్తుంది.
మనకు ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బూటా. దీని price just three thousand two hundred అండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో డిఫరెంట్ కలెక్షన్ అండి ఇది చెప్పొచ్చు. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ క్లాస్గా ఉంటుంది. కలర్స్ వస్తాయండి ఇలా. Three thousand two hundred, three thousand two hundred ఇన్ని కలర్స్ అండి. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, comfortable sarees, trendy collection. Only దీని price just three thousand two hundred అండి. చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. పర్పుల్ స్పెషల్ అండి, మా షాప్ హిట్ ఐటమ్ అండి ఇది. పర్పుల్ స్పెషల్ డిఫరెంట్ ఐటమ్ అండి. మంచి జార్జెట్ స్టైల్లో వస్తుంది, కతాన్ సిల్క్ అంటారు ఇది. జార్జెట్ స్టైల్లో కనిపిస్తుంది. చాలా ట్రెండీ కలెక్షన్ అండి, సూపర్ హిట్ ఐటమ్. ఇది పళ్ళు ఇలా వస్తుందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సింగిల్ కలర్ అండి ఇది. ఏంటంటే కలర్స్ వస్తాయి కానీ కలర్ మీద ఇది సింగిల్ పర్పుల్ బాగా హిట్ అయింది. సో దీని దీని ప్రైస్ జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ, ఎనిమిది వందల యాభై, పద్దెనిమిది వందల యాభై. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ దొరుకుతుంది. Only eighteen fifty price. ఇది చూడండి, special purple, hit combination, hit design, quality super hit, original quality. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఓన్లీ ఓన్లీ సింగిల్ కలర్, ఎన్ని పీస్ కావాలంటే ఎన్ని పీస్ దొరుకుతుంది. ఎందుకు తెప్పించామంటే స్పె బాగా ఈ ఈ డిజైన్, ఈ కలర్ కాంబినేషన్స్ బాగా హిట్, సూపర్ హిట్ అండి. చాలా బాగుంది, సూపర్ హిట్. మంచి కంచి బార్డర్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది, కింద పైన చిన్న బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇది పర్పుల్ లెవెండర్ కాంబినేషన్ తోటి వచ్చిందండి. చాలా బాగుంది. దీని price three thousand one hundred, మూడు వేల ఒక వంద. చాలా బాగుంది. మనకి ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ దొరుకుతుంది. ఎవరైనా రీసేల్ చేసుకోవాలంటే మన నెంబర్ కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి ప్రైస్ వేరే ఉంటుందండి. ఇది only retail price three thousand one hundred price. ఇది చినాన్ సిల్క్ అండి. చినాన్ సిల్క్ డిఫరెంట్ కలెక్షన్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది మనకు పళ్ళు ఇలా వస్తుంది. దీనికి ఏంది స్పెషల్, మంచి ట్యాజిల్స్, క్లాస్గా ఉంటుంది. ట్యాజిల్స్ లైట్ వెయిట్, మంచి ట్రాన్స్పరెంట్ లేదు, ఫాలింగ్ టైప్ ఉంది, ట్రెండీ కలెక్షన్. దీనికి బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చి బార్డర్ వస్తుందండి. మంచి కలర్స్ ఉన్నాయండి. Top design, latest collection. దీని ప్రైస్ వచ్చేసి only four thousand, only four thousand. Colours చూడండి, అన్ని కాంట్రాస్ట్. ఇట్లా మనకి ఏదైతే ట్యాజిల్ ఇచ్చాడో మనకు అట్లా contrast, pink, maroon, grey colour, ఇన్ని కలర్స్ అండి. మనకు అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఇన్ని కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి only four thousand rupees. Quality wise, model, latest collection, only four thousand rupees. ఈ కతాన్ సీక్వెన్స్ అంటారండి. కతాన్ సీక్వెన్స్ అని కొత్తగా వచ్చిందండి మార్కెట్లో.
శారీ శారీ ఇలా వస్తుందండి. కింద డార్క్, కొంచెం పైన two day two D shade, కొంచెం ఇక్కడ డార్క్ కలర్, ఇక్కడ లైట్ కలర్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇక్కడ మంచి ఇట్లా వర్క్ చూడండి, బీడ్స్ తోటి బీడ్స్ తోటి వచ్చింది ఇది. ఇది ఇలా వచ్చింది. దీని price just three thousand two hundred అండి. మనకు బ్లౌజ్ వచ్చేసి కూడా ఇది బ్లౌజ్ అండి. ఇది బూటా బ్లౌజ్ విత్ జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. మూడు వేల రెండు వందలు దీని ప్రైస్. కలర్స్ చూడండి, దీనిలో త్రీ కలర్స్ చార్ట్ అండి. ఇది only three thousand two hundred. Three colour chart అండి, only three thousand two hundred. ఇది చూడండి, సాటిన్ పట్టు, స్పెషల్ పర్పుల్ కలర్ సాటిన్ పట్టు. బార్డర్ చూడండి, విత్ జెరీ లైన్స్, బూటా, రిచ్ పళ్ళు. ఇది స్పెషల్ ఏంటంటే ఒకటి పీకాక్ అండ్ ఎలిఫెంట్. చాలా ట్రెండీ కలెక్షన్ అండి. ట్రాన్స్పరెంట్ ఉండదు, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంది, కలెక్షన్ కొత్తది. స్పెషల్ పర్పుల్ బాగా ట్రెండీ నడుస్తుంది కాబట్టి స్పెషల్ పర్పుల్. ఇది బార్డర్, హ్యాండ్స్కి బార్డర్. దీని price just five thousand rupees. Five thousand. మనం ఎంత డబ్బులు పెడుతుంటే అంత క్వాలిటీ ఉంటుంది. ఇది quality item, perfect rate five thousand rupees. ఇది కతాన్ సిల్క్ అండి. Katan silk light weight, light weight katan silk చాలా బాగుంది. విత్ బుట్ట, శారీ మొత్తం బుట్ట lines with scalar border, cut work లెక్క డిజైన్ వస్తుందండి. ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్. ఇది ఒరిజినల్ శారీస్ అండి. దీనిలో కొంచెం మామూలు రేట్లో కూడా వస్తుంది, కానీ మనం క్వాలిటీ పెడతాం. ఇది పళ్ళు. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తాడు ఇట్లా. ఇది బార్డర్ హ్యాండ్స్కి. దీని price just two thousand seven hundred, two seven. మంచి కలర్స్ దీంట్లో, ఒరిజినల్ కదా, ఒరిజినల్కి మంచి కలర్ చార్ట్ ఇస్తాడండి. ఇది two seven, only two seven, two seven. ఇన్ని కలర్స్ అండి. Two thousand seven hundred, two thousand seven hundred. ఎన్ని కలర్స్ అండి? టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఎన్ని కలర్స్? Two seven. ఈ పర్పుల్ స్పెషల్, పర్పుల్ స్పెషల్లో డిఫరెంట్ ఇది, చాలా బాగుంది. శారీ మొత్తం సిల్వర్ వచ్చింది, ఇలా చెక్స్ వస్తుంది, ఇది రిచ్ పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి బుట్ట బ్లౌజ్, ఇలా బుట్ట బ్లౌజ్. దీని price just two thousand rupees. Two థౌజండ్లో సింగిల్ కలరే, కలర్ రాదు, only two thousand. Trendy collection, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. కలర్స్ ఇప్పుడు బాగా నడుస్తుంది, పర్పుల్ కలర్ బాగుంది కాబట్టి పర్పుల్ బాగా తెప్పించాం. కథాన్లో one more design, new design అండి, న్యూ కలెక్షన్ అని చెప్పొచ్చు, న్యూ కలెక్షన్ అని చెప్పొచ్చు. కథాన్లో శారీ మొత్తం ఇలా వస్తుందండి.
పైన కింద బార్డర్ వస్తుంది. ఇది ఫ్లవర్ బంచ్, ఇది ఫ్లవర్ తోటి వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకు గ్రీన్, రెడ్కు గ్రీన్, దీనికి బార్డర్ కూడా వస్తుందండి మనకి హ్యాండ్స్కి. దీని price just three thousand five hundred అండి, మూడు వేల ఐదు వందలు. చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫ్లవర్ శారీ మొత్తం ఇలా, సారీ ఇట్లా చూపిస్తాను చూడు, ఇది ఇది ఇట్లా వస్తుంది మనకు బ్యాక్ మొత్తం శారీ మొత్తం ఫ్లవర్, ఇలా టోటల్ ఫ్లవర్. దీని price just three thousand five hundred. Comfortable sarees, party wear, cloth చాలా స్మూత్గా ఉంది, ట్రాన్స్పరెంట్ లేదు, మెత్తగా ఉంది, లైట్ వెయిట్ ఉంది. దీని price just three thousand five hundred. ఇది రెడ్, మిర్చి రెడ్, ఆనియన్ పింక్, ఇది ఒక కలర్ అండి, bottle green and red, మెరు maroon maroon red. దీనిలో ఫైవ్ కలర్స్ అండి, only five colours, three thousand five hundred rupees. Right అండి. Exclusive Kota sarees, exclusive Kota sarees, light weight, చాలా లైట్ వెయిట్. కోటా అంటే ఏదో చీప్ క్వాలిటీ కాదు, లైట్ వెయిట్ క్వాలిటీ, చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్ లేదు, లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా ఉంది, రిచ్ పళ్ళు ఉంది. దీని స్పెషల్ బ్రోకెట్ బ్లౌజ్. ఇది చాలా ట్రెండ్, మనకి ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ దొరుకుతుంది. క్యాట్లాగ్ మంచి గ్రీన్, మంచి పింక్కి గ్రీన్కి ప్యారెట్ డిజైన్ వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. దీ దీంట్లో టూ కలర్ చార్ట్ అండి ఇది. దీని price just two thousand rupees. Two colours మాత్రమే వస్తాయి, మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని దొరుకుతుంది. Only two two colour chart. దీని price just two thousand rupees. ఇది కతాన్ సిల్క్ అండి. కతాన్లో డిఫరెంట్ ఐటమ్ అండి. పట్టు శారీ అంటే కూడా దానికంటే కూడా బాగుంది అనాలి, అట్లా ఉంటుంది. ప్యూర్ ఉంది, క్వాలిటీ ఉంది, మంచి జరీ బుట్ట ఉంది, న్యూ డిజైన్ ఉంది, కాన్సెప్ట్ కొత్తది. బ్లౌజ్ వచ్చేసి మనకు సేమ్ ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుంది అండ్ హ్యాండ్స్కి. దీని price just three thousand five hundred. Different quality, light weight ఉంది, ఫ్యాబ్రిక్ అయితే super. Only three thousand five hundred అండి. మంచి మెరూన్ కాఫీ అంటారు, మెరూన్ మెరూన్ మంచి blue colour, yellow, wine and purple. దీనిలోనే కొంచెం డిజైన్ కూడా చేంజ్ ఉంది, సేమ్ బట్ సేమ్ ప్రైస్. దీని price just three thousand five hundred rupees అండి. క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ చినాన్ సిల్క్ అండి. ఇది చినాన్ సిల్క్, దీంట్లో డోలా అలా వచ్చినాయి, చాలా రకాలు వచ్చినాయి. ఇట్లా పిచ్వాయి డిజైన్ ఇట్లా చాలా రకాలు, తక్కువ నుంచే ఎక్కువ. ఇది చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్ శారీస్, మెత్తగా ఉంది, బార్డర్ ఉంది, శారీ మొత్తం ఇలా design designer pieces and blouse ఇలా. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్. దీని price just two thousand five hundred, two five. Chinon silk అండి. ఇది డోలా సిల్క్ కాదు. డోలా సిల్క్ అంటే ఇంకా తక్కువ రేట్ ఉంటుంది. The cloth different. Chinon silk just two thousand five hundred అండి. డిజైనర్ పీసెస్ ఈ ఇట్లా క్యాటలాగ్స్ అండి. ఎంత బాగుంది చూడండి. డిఫరెంట్ న్యూ లుకింగ్ శారీస్ అండి. మనకు ఏదైనా డిఫరెంట్ కావాలంటే తీసుకోవచ్చండి. న్యూ ఇయర్ న్యూ ఇయర్ కోసం చాలా మంచి కలెక్షన్ ఇప్పి తెచ్చామండి. Only two thousand five hundred అండి కాస్ట్. అన్ని డిజైనర్ పీసెస్, సింగిల్ సింగిల్, ఒకరికి కావాలంటే ఇంకొకరికి దొరకదండి. అన్ని singles, only two thousand five hundred rupees. ఎన్ని కలర్స్ అండి. ఇది జార్జెట్ శారీస్ అండి. మంచి classic classic light weight comfortable sarees, rich looking sarees అండి. జార్జెట్ శారీస్. దీని ప్రైస్ జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలు. సూపర్ హిట్ ఐటమ్, మంచిగా ఉంది, లైట్ వెయిట్ ఉంది, రిచ్ పళ్ళు ఉంది. మన కాంట్రా మనకు బ్లౌజ్ వచ్చి చూడండి, బ్రోకెడ్ కుచ్చుకోవడము అట్లాంటిది ఏమి ఉండదండి. జస్ట్ పదమూడు వందల యాభై రూపాయలు సూపర్ హిట్ ఐటమ్. ఇది మంచి రాణి పింక్ అండి. ఇది రాణి పింక్, మంచి orange, Rama, sky blue and pink, tomato, ఇది పీచ్, మన గ్రీన్. ఎన్ని కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ. ఇది ఇప్పుడు అన్నీ ఇంతకుముందుకు అంతా డోలా ఉండే, ఇప్పుడు అన్నీ కథాన్, కథాన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వస్తుందండి. న్యూ ఐటమ్ అండి. దీని ప్రైస్ వచ్చి three thousand seven hundred. Sari మొత్తం డిఫరెంట్ అండి. ఇది ఫ్లోరల్ వీవింగ్ అండి, జరీ వీవింగ్, బార్డర్ వస్తుంది. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బుట్ట ఇట్లా ఫ్లోరల్ వీవింగ్ అండి. మంచి ట్యాజిల్స్ వస్తున్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్ లేదు, smooth and soft, light weight. దీని price just three thousand seven hundred, katan silk. ఇది డోలా సిల్క్ శారీస్ అండి. డోలాలో డిఫరెంట్ డోలాలో డిఫరెంట్ శారీ మొత్తం ఇట్లా స్ట్రేట్ లైన్స్ వస్తుంది, ట్యాజిల్స్ వస్తున్నాయి. ఇది డిఫరెంట్ డిజైన్ అండి, కొత్తగా వచ్చింది ఈ డిజైన్. ఇట్లా డిజైన్ వచ్చినాయి. బట్ ఇప్పుడు దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్, ఇలా బ్లౌజ్, ఇది బ్లౌజు, ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది శారీ క్లాస్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, కంఫర్టబుల్ ఉంది శారీ, చాలా లైట్ వెయిట్. దీని price just two thousand one hundred, two వన్లో శారీ.
ఇది బ్లౌజ్ చూసారుగా మళ్ళీ ఒకసారి. ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో. ఇది లెవెండర్, ఇది పర్పుల్, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది wine and bottle green and four colours అండి. దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి. దీని price two thousand one hundred. ఇది ఫ్లోరల్ సిల్క్ శారీస్ అండి. చాలా ట్రెండీ కలెక్షన్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి కొంటే మా షాప్ ఇక విడిచిపెట్టారు, అట్లాంటి కలెక్షన్ అండి. Sari light weight, light weight ఉంది. ఇలా కంచి బార్డర్ ఉంది. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్. శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అండి. లైట్ వెయిట్ ఉంది, కంఫర్టబుల్ శారీస్. దీని ప్రైస్, దీని శారీ లిల్లీ సిల్క్, కొత్తగా వచ్చింది ఫ్యాబ్రిక్ లిల్లీ సిల్క్. ఇది కాంట్రాస్ట్ ఇట్లా మంచి ఫ్లోరల్ ప్రింట్, క్లాస్గా ఉందండి. లైట్ వెయిట్ ఉంది, వాష్, హోమ్ వాష్ అన్ని విధాలు బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్. బ్లాక్ అండి, గ్రీన్, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది లెమన్ ఎల్లో, ఇన్ని కలర్స్ అండి. Only fourteen hundred rupees. Dola designer saris అండి. డోలా డిజైనర్ శారీస్. శారీ మొత్తం బార్డర్ ఇలా వస్తుంది. శారీలో చిన్న పీ పికాక్ బుటీ వస్తుంది, డాన్సింగ్ డాల్ రిచ్ పళ్ళు వస్తుంది, ట్యాజీలు వస్తుంది, మనకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. దీనిలో త్రీ కలర్ చార్ట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి two thousand eight hundred. Two thousand eight హండ్రెడ్లో per red, purple, red, purple, lavender, three colour chart అండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. చాలా బాగుంటుంది colour chart. Two thousand eight hundred, three colours వస్తాయండి. డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ డిఫరెంట్ ఐటమ్ అండి. With gap border, floral print, gap border, rich pallu, contrast blouse. దీని price just twelve hundred. Twelve hundred రూపీస్లో ఎయిట్ కలర్స్ వస్తాయండి. జస్ట్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. Only twelve hundred. Blue, dark బ్లూకి blue colour, sky blue. Sari మొత్తం ఇలా వస్తాయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. దీని ప్రైస్ ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్. ఇన్ని కలర్స్ వస్తాయండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్, ఇన్ని కలర్స్, ఎయిట్ కలర్స్ వస్తాయి. చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో మంచి మంచి క్వాలిటీ. తక్కువ బడ్జెట్లో కూడా అడుగుతారు కదా కస్టమర్స్కి, వాళ్ళ కోసం ఇచ్చామని పెట్టుబడి కూడా నడుస్తుంది. Only twelve hundred rupees. ఇది చినియా సిల్క్లో డిఫరెంట్ ఐటమ్ అండి. చినియా సిల్క్ విత్ మ్యాంగో బార్డర్లో మ్యాంగో వచ్చింది, డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. శారీ డిఫరెంట్, రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్. మంచి ట్యాజిల్ వచ్చింది, శారీ మొత్తం ఇలా పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. దీని price just two thousand rupees. Two thousand రూపీస్లో కలర్ చూపిస్తా. Only two thousand rupees. Colours అయితే చాలా బాగున్నాయండి. ఎల్లో లెమన్ ఎల్కి కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బ్లూకి ఇలా దీంట్లో ఫోర్ కలర్స్ అండి. Just price two thousand rupees అండి. New collection, new models. Right అండి. బనారస్ పట్టు, బనారస్ పట్టు తక్కువ బడ్జెట్లో మనకు ఇది ఇది ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ వర్తబుల్ ఐటెంలో మనం థర్టీ ఫైవ్ హండ్రెడ్లో ఏ మాత్రం తగ్గదు. క్వాలిటీ విషయంలో ఏ మాత్రం తగ్గదు. క్వాలిటీ క్వాలిటీ మంచి quality. Three thousand five hundred సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, మంచి జరీ వీవింగ్ ఉంది, ఇట్లా రిచ్ పళ్ళు ఉంది. మనకు ప్లెయిన్ బ్లౌజ్ ఇది, ఎందుకంటే శారీ మొత్తం డిజైన్ ఇచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి. దీని price just three thousand five hundred. Three thousand five హండ్రెడ్లో కలర్స్ మంచి బ్లాక్, బ్లాక్, బ్లూ, మంచి బ్లూ, అన్నీ కలర్ఫుల్ అండి. మనకు పార్టీ వేర్ కలెక్షన్ అనుకోండి. దీని price just three thousand five hundred in colours. దీంట్లో ఫోర్ కలర్స్ అండి. ఇది ఒక డిజైన్ అండి. వన్ మోర్ డిజైన్ చూపిస్తాం సేమ్ ప్రైస్లో. సేమ్ ఇది స్కాలర్ బార్డర్ వస్తుందండి. సేమ్ ఇప్పుడు మనం చూపించిన దాంట్లో ఇది ఒక సేమ్ అనదర్ డిజైన్ అండి. ప్రైస్ మాత్రం సేమ్. దీని ప్రైస్ వచ్చేసి only three thousand five hundred. Three five three ఫైవ్లో మనకు ఫోర్ కలర్ చార్ట్ అండి. పేస్టల్ కలర్స్ వస్తుంది ఇట్లా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది సాఫ్ట్ సిల్క్ మట్కా సిల్క్ అంటారండి. సాఫ్ట్ మట్కా సిల్క్ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుంది. దీనిలో చిన్న డిజైన్, ప్లెయిన్ శారీ కానీ కొంచెం సెల్ఫ్ డిజైన్, కన్నీ కనబడిన డిజైన్ వస్తుంది. ప్లెయిన్ వస్తుంది. మనకు బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇట్లా బ్లౌజ్ ఇస్తాడు. మనకు పళ్ళు మాత్రం ఇట్లా లైన్స్ పళ్ళు ఇస్తాడు. ప్లెయిన్ శారీ అనుకోండి, మనకు మ్యాక్సిమం ప్లెయిన్ శారీ, ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్. దీని price just two thousand rupees. Two thousand రూపీస్లో అన్ని అన్నిటికీ designer blouse contrast, only two thousand rupees. Two thousand రూపీస్కి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. దీని price just two thousand rupees. ఎన్ని కలర్స్ అండి, ఓన్లీ టూ థౌజండ్ రూపీస్. ఇది చినాన్ సిల్క్ అండి. చినాన్ ఇది డోలాలో కూడా వస్తున్నాయి, కానీ డోలా is old model. దీంట్లో ఇప్పుడు చినాన్ సిల్క్ అని చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, జెరీ చెక్స్ వచ్చింది, మంచి ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎట్లా ఉందో, కొత్త design, new collection, new style design. దీని ప్రైస్ వచ్చి only two thousand nine hundred. Two నైన్లో మంచి ఫ్లోరల్ ప్రింట్, డిఫరెంట్ కలెక్షన్ అండి.
ఇది పళ్ళు ఇలా వస్తుందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లా. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. దీని price only two thousand nine hundred అండి. Different collection, light weight, folding less, నువ్వు ఏమైనా చేయి ఫోల్డింగ్ రాదు. చినాన్ సిల్క్ న్యూ కలెక్షన్, దీని price two thousand nine hundred. ఎన్ని కలర్స్ అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతుంది. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఇస్తామండి, ఎక్కడికైనా పంపిస్తాము. కతాన్ జార్జెట్ అండి, new collection, super hit collection, light weight, comfortable, soft. ఒకటి చూడండి, దీనిలో ఫోర్ కలర్స్ వస్తాయండి. ఎంత బాగుందో చూడండి, మంచి బ్లూ పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో. Light weight, light weight sari మొత్తం డిజైన్, పళ్ళుల డిజైన్ చూడండి డిఫరెంట్, రొటీన్గా కాకుండా. బ్లౌజ్ కూడా మనకు మంచి బ్లౌజ్, పెద్దగా వస్తుంది బార్డర్ హ్యాండ్స్కి, చిన్న చిన్నది కాకుండా కొంచెం పెద్దది. మొత్తం శారీ మొత్తం అప్ టు లాస్ట్ ఇలానే ఉంటుందండి. శారీ మొత్తం up to last, same to last వరకు ఇదే ఉంటుంది. దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయండి. దీని price only two thousand eight hundred, రెండు వేల ఎనిమిది వందలండి. కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయండి, two thousand eight hundred. Satin పట్టు అండి. సాటిన్ పట్టులో డిజైన్స్ టూ డిజైన్స్ ఉంది, ఒకటి బూటా ఉంది, ఒకటి ఆల్ ఓవర్ ఉంది. దీని price just five thousand rupees అండి. సూపర్ హిట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. పర్పుల్ మొత్తం శారీ మొత్తం వీవింగ్ అండి. శారీ మొత్తం ఇట్లా వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ కాదు, లైట్ వెయిటే ఉంది. క్లాత్ బాగుంది, ట్రాన్స్పరెంట్ లేదు, సాఫ్ట్గా ఉంది, కుచ్చుకోవడము అట్లాంటిది ఏం లేదు. దీని price just five thousand rupees అండి. దీనిలో టూ కలర్స్ అండి, ఈ డిజైన్లో టూ కలర్స్, సేమ్ డిజైన్, బుట్టా డిజైన్. దీని బుట్టా డిజైన్ సేమ్, ఖాళీ డిజైన్ మాత్రం చేంజ్, ప్రైస్ మాత్రం only five thousand rupees, same only five thousand rupees అండి. కలర్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ హిట్ కలెక్షన్ అండి. ఓన్లీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి. సాటిన్ పట్టు అండి, సాటిన్ పట్టు డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది, సూపర్ హిట్ ఐటమ్ అండి. దీని price just four thousand five hundred. చాలా లైట్ వెయిట్ శారీ మొత్తం జరీ వీవింగ్ అండి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్కు బార్డర్ ఇట్లా వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చి only four thousand five hundred. మంచి బ్లూ, Purple, purple, pista green. దీనిలో ఫోర్ కలర్స్ అండి. Only four thousand five hundred rupees. Banaras పట్టు అండి, బనారస్ పట్టు క్యాట్లాగ్ అండి, టూ కలర్ చార్ట్. దీని ప్రైస్ వచ్చేసి only four thousand five hundred అండి. శారీ మొత్తం బుట్ట వస్తుంది, మీనా డిజైన్ వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి ఇట్లా. దీని price four thousand five hundred అండి. Two colours chart, only two కలర్సే వస్తాయి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మంచి baby pink, sky blue, only four thousand five hundred అండి. Two colour chart. Soft silk అండి, సాఫ్ట్ సిల్క్. దీని price just three thousand five hundred అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి కాంట్రాస్ట్. దీని price only three thousand five hundred అండి. అన్ని కలర్స్ కలర్స్ బార్డర్ చేంజ్ అవుతుంటాయి. దీని ప్రైస్ వచ్చేసి only three thousand five hundred, three thousand five hundred. చాలా బాగుందండి కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఓన్లీ బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయండి, కలర్స్ బార్డర్స్ చేంజ్ అవుతాయి. ప్రైస్ మాత్రం same three thousand five hundred అండి. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి. Only three thousand five hundred. మంచి bottle grey, different colours. Colour చూడండి ఎంత బాగున్నాయో. Only three thousand five hundred అండి. వన్ మోర్ శారీ ఓపెన్ చేసి చూడండి. మెంతి గ్రీన్, మంచి లెమన్ ఎల్లో అనుకోవచ్చు కలర్ శారీ. ఇది బ్లౌజ్, పట్టు లుక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంది, కంఫర్టబుల్ ఉంది. Just thousand three thousand five hundred. Soft silk పట్టు అంటాం దీని పేరు. అంటే మనకు ఆ బడ్జెట్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.